నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజుల్లో కూడా పోస్ట్ మోడర్న్ క్రిస్టియానిటీ అనేది మీరు చూస్తే, అంటే లోకంలో ఆధునికత పెరిగిన తర్వాత వచ్చినటువంటి మార్పుల్ని మీరు గమనిస్తే, ఒకప్పుడు చాలా ఖచ్చితంగా వాక్యమును ప్రకటించినప్పుడు ప్రజలు దాన్ని అంగీకరించేవారు, దాని చేత వారు కన్విక్షన్ కి గురయ్యేవారు, దోషారోపణకు గురయ్యేవారు. ఆ రోజుల్లో వారు వెంటనే పడిపోయి సంఘంలో మీలాగా కుర్చీల్లో ఉన్న కొంతమంది మోకాళ్ల మీద పడి ఏడ్చేవారు, కొంతమంది సాష్టాంగ పడి ఏడ్చేవారు, కొంతమంది పరుగులు తీసుకుంటూ ముందుకొచ్చి లబోదిబోమని యేసు ప్రభు చెప్పాడు చూడండి, ఒక సుంకరి గుండెలు బాదుకొని దేవా నేను పాపిని నన్ను కరుణించుము అని అన్నట్టు అనేవారు. జాన్ వెస్లీ దినాల్లో, జార్జ్ విట్ఫీల్డ్ దినాల్లో, జోనథన్ ఎడ్వర్డ్స్ దినాల్లో అయితే ఆయన చేసినటువంటి ప్రసంగము sinners in the hands of an angry God, కోపము కలిగినటువంటి దేవుడి చేతుల్లో ఉన్నటువంటి పాపులు అనే ప్రసంగాన్ని వారు విన్నప్పుడు నేలను గట్టిగా పట్టుకునేటువంటి ప్రయత్నం చేశారంట. నేల మీద మాకు పట్టు లేకపోతే పాతాళంలోనికి దిగిపోతామేమో అని. కానీ ఈ రోజుల్లో అలాంటిది మనం చూడట్లేదు. ఈ రోజుల్లో ఆ రకమైనటువంటి రెస్పాన్స్ మనకు కనిపించదు. ఎందుకంటే పోస్ట్ మోడర్న్ జనరేషన్ లో చూసేది ఏంటంటే వారికి ఇట్లాంటి మెసేజెస్ ని వినడం ఇష్టం ఉండదు, ఇలాంటి వాటిని యాక్సెప్ట్ చేయడం ఇష్టం ఉండదు, ఇలాంటి వాటికి వారిని అప్పగించుకోవడం ఇష్టం ఉండదు. 1996లో జెంటిల్మెన్స్ క్వార్టర్లీ అనేటువంటి ఒక మ్యాగజైన్ లో ఒక ఆర్టికల్లో ఒక క్రిస్టియన్ ఆర్గనైజేషన్ గురించి ఆర్టికల్ రైటర్ ఈ రకంగా రాశాడు. ఈ క్రిస్టియన్ ఆర్గనైజేషన్ పేరు ప్రామిస్ కీపర్స్. ప్రామిస్ కీపర్స్ అనేది అమెరికాలో ప్రారంభమైనటువంటి పురుషులకు సంబంధించిన ఒక పెద్ద క్రైస్తవ ఉద్యమం. పురుషులు మాత్రమే ఆ మీటింగ్స్ కి ఇన్వైట్ చేయబడతారు. అండ్ పురుషుల కొరకే పెద్ద పెద్ద స్టేడియంలో థౌజండ్స్, ఒక్కొక్క సమయంలో 50,000, 70,000, 1 lakh పైన పురుషులు అక్కడ గ్యాదర్ అయ్యేవారు, యవనస్తుల నుండి వృద్ధుల వరకు. అండ్ ఆ పురుషులకు మూడు చెప్పేవారు. అమెరికన్ మెన్ కి ఇవ్వబడినటువంటి పిలుపు ఏంటంటే, దేవుడి పట్ల నమ్మకంగా ఉండండి, మీ కుటుంబాల పట్ల నమ్మకంగా ఉండండి, అంటే మీ భార్యలకు అన్యాయం చేయొద్దు, మీ భార్యలను మోసం చేయొద్దు. మూడవది, మీ సంఘానికి నమ్మకంగా ఉండండి. మీ సంఘములో దేవుడు మిమ్మల్ని పెట్టాడు అంటే ఒక ఉద్దేశంతో పెట్టాడు, ఆయన యొక్క సంకల్పపు నెరవేర్పు కోసం పెట్టాడు. కనుక మీ సంఘం ఎలా నడిస్తే దాంతో ఆ రకంగా మీరు నడవండి, నమ్మకంగా ఉండండి. సంఘాన్ని నమ్మక ద్రోహం చేసి మిమ్మల్ని మీరు నాశనానికి అప్పగించుకోవద్దు అని వారు చెప్పేవారు. సో ఈ యొక్క మెసేజ్ ని వారు ఏమన్నారు, బేసికలీ అమెరికన్ మెన్ కి faithful to God, faithful to their families, faithful to the church అని చెప్తే, GQ magazine వారు దీన్ని, ఆ చెప్పినోడు అడాల్ఫ్ హిట్లర్ అండ్ వాడు ఒక మతి పోయినటువంటి పిచ్చి వెధవ, అండ్ వీళ్ళు ఈ రకంగా ఉండాలనుకునేటువంటి వారందరూ ఇస్లామిక్ టెర్రరిస్టులతో సమానము అని రాసింది.